పనిచేసే ప్రభుత్వాన్ని అర్థం చేసుకుని ఆశీర్వదించాలని పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి అన్నారు. వేంపల్లి మండలం నందిపల్లి గ్రామంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్నికల్లో చెప్పిన హామీలను తూచా తప్పకుండా నెరవేరుస్తామని వాసు ప్రజలకు హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో అవినీతి అక్రమాలను ప్రశ్నించే వారిపై కేసులు పెట్టారని వాసు దృష్టి పెట్టారు. విజన్ 2047ను దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్తున్నారు అని మీడియాతో అన్నారు.
కోసం పనిచేసే ప్రభుత్వాన్ని అర్థం చేసుకొని ఆశీర్వదించమని చెప్పి ఒక మంచి ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారు, ఆయన నాయకత్వంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు అర్థం చేసుకొని ఆశీర్వదించాల్సిందిగా ఈ సభలు పెట్టాము. ఎన్నికల్లో ఏదైతే హామీలు చెప్పామో ప్రతి హామీ తూచా తప్పకుండా ఒక క్రమ పద్ధతిలో ఆర్థిక పరిస్థితులను అర్థం చేసుకొని అమలు చేస్తున్న ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వం అవినీతి అక్రమాలు ప్రశ్నించేవాడిని గొంతు నొక్కి కేసులు పెట్టి జైల్లో పెట్టి అరాచకం చేసి ఈరోజు ప్రజల నుంచి కొట్టించుకున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎన్నికల్లో ఏ హామీ చెప్పినా ఏ హామీ కూడా సంపూర్ణంగా అమలు చేయకుండా ఒక్క ఛాన్స్ అని చెప్పి అబద్ధాలతో అధికారం లేకొచ్చి గద్దెని కూర్చొని 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంతంగా బాగుపడ్డారు తప్ప ప్రజల జీవన ప్రమాణాలు అయితే పూర్తిగా దిగజారిపోయినాయి. అందుకే విజన్ 2047ను దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలా, విజన్ 2047కు 15 లక్షల తలసరి ఆదాయాన్ని కల్పించాలనే ఆలోచనలతోనే ఈ అభివృద్ధి కార్యక్రమాలు, ఈ సంక్షేమ కార్యక్రమాలు, సంపద సృష్టించే ఆలోచనలు చేస్తున్నాడు. ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వంగా ప్రజలు ఆశీర్వదించమని కోరుతున్నాం.